శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కదిరి నియోజకవర్గ ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో కదిరి టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కూటమి సునామీగా ప్రవహించింది. దాదాపు అన్ని జిల్లాలలోనూ క్లీన్ స్వీప్ చేసింది. కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరి పట్టణ ప్రజలు మరియు యూనిస్ ఛానల్ తరపున శుభాకాంక్షలు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కదిరి నియోజకవర్గ ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో కదిరి టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ ఘన విజయం సాధించారు. దాదాపు అన్ని జిల్లాలలోనూ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కూటమి సునామీని సృష్టించింది. కదిరి నియోజకవర్గ కదిరి టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరి పట్టణ ప్రజలు మరియు యూనిస్ తరపున శుభాకాంక్షలు.